హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. భవాని ఏంటి రోజు ఇలాగ వింతగా రెడీ అయ్యింది అనుకుంటున్నారా? మొన్నటి నుంచి ఇలాగ రెడీ అవ్వాలి అని అనిపిస్తుందండి. అండ్ ఇది ఎలాగో ఇంట్లో ఉంది కదా, వేసుకోకపోతే వేస్ట్ అయిపోతుంది అనేసి ఇంక ఇప్పుడైతే వేసుకున్నాను. బాగున్నానా లేదా అన్నదైతే మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఇప్పుడు టైం అయితే వన్ ఓ క్లాక్ అవుతుందండి. వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. మార్నింగ్ అయితే మాత్రము పిల్లలిద్దరిని స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా మార్నింగ్ నేను లేచేసరికి పావు తక్కువ ఏడు అలా అయిపోయింది అనమాట. అలారం మోగలేదు. ఇంకా నేను వీడియోస్ తీసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేయాలి అంటే బాగా లేట్ అయిపోతుంది, మళ్ళీ పిల్లల్ని త్వరగా పంపించలేనని చెప్పి మార్నింగ్ రొటీన్ అయితే ఇంకా వ్లాగ్ ఏమి షూట్ చేయకుండా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశానండి. ఇప్పుడు టైం వన్ అవుతుందండి. ఇప్పుడు ఇంకా నాకు వంటగదిలో చాలా పని ఉంది. పిల్లలకి మాత్రమే వండాను మార్నింగ్ వంట, మా కోసం అయితే వండుకోలేదు. మళ్ళీ ఇప్పుడు మా వారు భోజనానికి వస్తారు. హాఫ్ అన్ అవర్ టైం ఉందండి. సో క్విక్గా నేను మాకు లంచ్లోకి కావాల్సిన కూరలు అయితే వండుకోవాలి. అన్నం అయితే పొద్దున పిల్లలతో పాటే మాకు కూడా వండేసానండి. ఇప్పుడైతే కూరలు వండాలి. సో ఏమేమి కూరలు వండుతాను ఏంటి అనేది కంటిన్యూషన్ అయితే వ్లాగ్ అవుతుందండి. అండ్ ఈరోజు వీడియోలో నేను మీతో చాలా విషయాలు అయితే మాట్లాడాలి అనుకుంటున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
మార్నింగే నేను పెసరపప్పు కొంచెం, కందిపప్పు కొంచెం అయితే నానబెట్టుకున్నానండి. సో దాంట్లోకి ఇప్పుడు నా దగ్గర ఉన్న కూరగాయలు అయితే మాత్రము టమాటా, ములక్కాడ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఉన్నాయి. వాటిని అయితే కట్ చేసుకుని వేసుకుని చింతపండును కూడా నానబెట్టుకున్నాను. కుక్కర్ అయితే టూ త్రీ విజిల్స్ వేసిచ్చేసానండి. తర్వాత అయితే టమాటాని మెత్తగా మెదిపేసుకుని దీంట్లోకి పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకుని ఇందక్కడే చింతపండు రసాన్ని నానబెట్టుకున్నాను కదా, దాన్ని కూడా పిసికేసుకుని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకొక గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకే చింతపండు రసాన్ని మరిగించడం కోసం స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇది చక్కగా మరిగిపోతుంది. మరో పక్కన తాలింపు కోసం అయితే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా తాలింపు కూడా వేసేస్తున్నాను. ఇంకా తాలింపు వేసే టైంకి మా వారైతే వచ్చేసారు ఇంటికి. ఇంకా తనైతే వీడియో అయితే తీస్తున్నారన్నమాట. వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోజు ఈ వీడియోలో నేను మీతో చాలా విషయాలు మాట్లాడాను. అలాగే వీడియోలో బిహైండ్ the మా మా ఇద్దరి మధ్య మాటలు ఎలా ఉంటాయి అన్నది కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట లాస్ట్లోని. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో నేను మీతో చాలా విషయాలు మాట్లాడాను. నేను మాట్లాడిన అన్నీ వినేసి భవానీ మొండిఘటము, చెప్పిన మాట వినే రకం కాదు, దీని మంచి కోసం చెప్పినా కూడా ఇది వినట్లేదు అని మాత్రం అనుకోవద్దు. నేను ఏంటో మాట్లాడాలనుకుని ఎక్కడెక్కడికో ఏదేదో మాట్లాడుకుంటూ వచ్చేసానండి. చాలా విషయాలు చెప్పాలి అనుకున్నాను, కానీ అవన్నీ నేను మీతో చెప్పేదానికన్నా నరసాపురం వెళ్ళి డైరెక్ట్ అమ్మతో మాట్లాడిస్తే బాగుంటుంది అన్నట్టుగా నేను చాలా విషయాలు మీతో అయితే చెప్పలేదు. బట్ నా మనసులో నేను ఏదైతే ఫీల్ అవుతానో, నేను ఏదైతే అనుకుంటానో ఆ విషయాలన్నీ మీతో అయితే కూర్చుని మాట్లాడాను. మీరు చెప్పే అన్నీ కరెక్టేనండి. బట్ నా ఒపీనియన్స్ ఎలా ఉంటాయి, నా ఆలోచనలు ఎలా ఉంటాయి అన్నది మాత్రమే మీతో అయితే షేర్ చేశాను. సో ఎవరు భవానీ మొండిగట్టము, చెప్పిన మాట వినదు, సలహాలు అసలే తీసుకోదు అని మాత్రం అనుకోవద్దు. నేను ఏదైతే చేయగలుగుతానో అలాంటి సలహాలు మాత్రమే నేను తీసుకుంటానండి. మీరు చెప్పినవి కూడా మంచియే, బట్ నేను ఏదైతే చేయగలను అనుకుంటానో అది మాత్రమే నేను చేస్తానన్నమాట.
ఇంక ఇదిగోండి, నేను పెసరవడియాల కూర అయితే వండుతున్నాను. పెసరవడియాల కూర కోసం ఫస్ట్ పెసరవడియాలని వేపించుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. తర్వాత ఉల్లిపాయల్ని చక్కగా ఉప్పు పసుపు అయితే వేసి వేగిచ్చేసి తర్వాత దాంట్లో కారం కూడా వేసేసి కారం కూడా నూనెలో వేగిన తర్వాత కొంచెం నీళ్ళు అయితే వేసుకుని నీళ్ళు మరిగిచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత దీంట్లోకి ముందుగానే వేగించుకున్న పెసరవడియాలు కొంచెమేమో గరం మసాలా ఇంట్లో చేసుకున్నది అయితే వేసి బాగా మిక్స్ చేసేసుకుని ఆ నీళ్ళంతా ఎవాపరేట్ అయ్యే వరకు కూరనైతే ఉడికిచ్చేసుకోవాలి. చక్కగా ఇదిగోండి కూర అయితే మనకి ఈ కన్సిస్టెన్సీలో ఎలా వచ్చేస్తుంది. అంతే, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి. ఇంకా రెండు కూరలు రెడీ అయిపోయాయి. I mean పెసరపప్పు చారు రెడీ అయిపోయింది, తర్వాత కూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే భోజనం చేయాలి.
మా వారు ఆఫీస్ నుంచి అయితే వచ్చేస్తున్నారండి. బైక్ అయితే పార్క్ చేస్తున్నారు. నేను ఈరోజు ఈ డ్రెస్ వేసుకున్నాను కదా, మా వారి రియాక్షన్ ఎలా ఉందో చూద్దాము. తలుపు తీస్తాను ఇప్పుడు. ఏమి రియాక్షన్ ఉండదా
ఆహా, వీడియో పెట్టవా?
చెప్పు.
రియాక్షన్ ఏం లేదు, బాగానే ఉంది. ఆల్రెడీ వేసుకున్నావు కదా.
ఇలా వేసుకోలేదు ఎప్పుడు, జస్ట్ అది ట్రై చేశాను అంతే.
వేసుకున్నట్టున్నావు. ఒకటి
ఇలా జీన్స్ మీద వేసుకోలే, అమ్మలేదు వంట
కాలేదా?
చేతులు.
సో ఇదిగోండి, ఈరోజు మార్నింగ్ అయితే పిల్లల కోసం నేను ఎగ్ పుల్ట అయితే చేశాను. అందులో ఎగ్లు అయితే మాత్రం పిల్లలు పట్టుకెళ్ళిపోయారు. ఉల్లిపాయ గ్రేవీ అయితే ఉండిపోయింది, అది మా వారు తింటారని ఇక్కడ పెట్టాను. ఇంకా మిగతావైతే ఇప్పుడు వండిన కూరగాయలు, తర్వాత ఏమో పెరుగు, మ్యాంగోస్ అనమాట. మ్యాంగోస్ అయితే మాత్రం తెగ తినేస్తున్నానండి నేను. ఇంక ఇవన్నీ వేసుకుని నేను మా వారు కలిసి అయితే కూర్చుని భోజనం చేస్తాము. మా వారేమో పిల్లల్ని తీసుకుని వచ్చేసారు.
వావా బాగున్నానా?
అమ్మ వీడియో పెట్టావు.
సన్న బాగుందా డ్రెస్ ఇలాగా?
బాగుంది. నా వీడియో కట్టనా?
వద్దు. ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. సరదాగా కాసేపు జనరల్ టాపిక్స్ అయితే మనం మాట్లాడుకుందాము.
మెయిన్ ఇవన్నీ ఏంటంటే నాకు రిలేటెడ్ అయినవే నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. నా ఫీలింగ్స్, నా ఒపీనియన్స్ నావివి, మీవి వేరేగా ఉండొచ్చు. సో మీ ఒపీనియన్స్ మీరు కామెంట్ చేయండి, నేను అసలు ఏమనుకోను. జస్ట్ జనరల్గా నా చిన్నప్పటి నుంచి విషయాలు, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషను, ఇవన్నీ అయితే నేను మీతో డిస్కస్ చేయాలని అనుకుంటున్నానండి. నాకు రెగ్యులర్గా వచ్చే కామెంట్ ఏంటంటే, భవానీ నువ్వు చాలా స్వార్థపరురాలివి, నీ కోసం మాత్రమే నువ్వు ఆలోచించుకుంటావు, పిల్లల కోసం ఆలోచించవు, మీ ఆయన కోసం ఆలోచించవు, పిల్లలకి అస్సలు నువ్వు హెల్దీ ఫుడ్ పెట్టవు, నువ్వు అన్ని రకాల ఫుడ్ని తినకపోతే ఏమి పిల్లల కోసం సెపరేట్గా చేసి పెట్టొచ్చు కదా అని ఇలాగ అంటూ ఉంటారు. ఇంకా మీ పిల్లలకి హెల్దీగా ఫుడ్ పెట్టవు, అందుకనేసి మీ పిల్లలు అలా ఉంటారు అనేసి కామెంట్ చేస్తారండి. సో దీనికోసం ఫస్ట్ చెప్పి తర్వాత నా గురించి నేను మీకు చాలా విషయాలు అయితే చెప్తానండి. ఫస్ట్ నేను ఫుడ్లో స్వార్థం చూస్తున్నాను అన్నది అది నేను ఒప్పుకోనండి. ఫుడ్ అన్నది అందరూ ఇంట్లో ఎవ్ మేము ఏం తింటాము ఏంటి అన్నది నాకు టెన్ ఇయర్స్ అయింది పెళ్ళయ్యి కదా, నాకు ఒక ఐడియా ఉంటుంది కదండి. నా మా వారికి ఏ అలవాట్లు ఉన్నాయో నాకు అదే అలవాట్లు ఉన్నాయి, నాకు ఏ అలవాట్లు ఉన్నాయో మా ఆయనకి అదే ఉంది. ఇప్పుడు అమ్మ నాన్న ఏ ఫుడ్ అయితే తింటారో పిల్లలకి కూడా అదే అలవాటు చేస్తాం కదా. ఇప్పుడు ఇందులో స్వార్థం చూసుకోవడం ఏమీ లేదు. అంటే నాకు ఇష్టం కాబట్టి నేను అవి వండుకుంటున్నాను, ఇంక సచ్చినట్టు వాళ్ళు తింటున్నారు అన్నట్టు అడుగు అడుగుతున్నారు. అలా అయితే ఏమీ లేదండి. తర్వాత మా పిల్లలు హెల్తీగా లేరు అని అంటున్నారు. ఈ విషయం అయితే నేను ఒప్పుకోనండి. మా పిల్లలు హెల్తీగా లేరు, మా పిల్లలు అలా ఉంటున్నారంటే ఎలా ఉన్నారండి నా పిల్లలు? నా పిల్లలు ఇంచక్కా ఉన్నారు, నా పిల్లలు చక్కగా చదువుతారు, నా పిల్లలు చక్కగా రాస్తారు, నా పిల్లలు చక్కగా డ్యాన్స్ చేస్తారు, నా పిల్లలు ఫుల్ బాడీ ఫ్లెక్సిబుల్, ఎలాంటి ఎక్సర్సైజ్ అయినా కూడా వాళ్ళు చేస్తారండి. వాళ్ళకి నేను అంతలాగా ఫిజికల్ యాక్టివిటీ చేపిస్తాను, దానికి తగ్గట్టుగానే వాళ్ళకి ఎలాంటి ఫుడ్ పెట్టాలో నేను అలాంటివి అయితే చూస్తూ ఉంటాను. అవును, నేను ఒప్పుకుంటానండి. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ మారిపోతూ ఉంది, జనరేషన్కి తగ్గట్టుగా ఫుడ్ హ్యాబిట్స్ కూడా మారిపోతున్నాయి. ఎప్పుడో నువ్వు పాతకాలం తిన్న తిండ్లు మీ పిల్లలకి పెడుతున్నావు, ఇప్పుడు జనరేషన్ మారిపోయింది, రకరకాల మిల్లెట్స్ అని, ప్రోటీన్స్ అని, అవని ఇవని ఏవేవో అంటున్నారు. నాకు అవన్నీ కూడా తెలియదండి. నేను నా పిల్లలకి ఎలా పెట్టాలి అన్నది నాకు ఒక ప్లానింగ్ ఉంది, నేను అలాగే వెళ్ళిపోతున్నాను. నా పిల్లలకి ఏంటి, నా హస్బెండ్కి ఏంటి, నాకేంటి, నేను అదే ప్లానింగ్లో వెళ్ళిపోతున్నాను. నేను ఒప్పుకుంటానండి, జనరేషన్ మారుతుంది, జనరేషన్ మారుతున్న కొద్దీ ఫుడ్ హ్యాబిట్స్ కూడా మనుషులకి మారిపోతున్నాయి. సో రకరకాల పేర్లు పెట్టుకుని రకరకాల వంటలు అయితే వండుకుంటున్నారు, వేసుకుని వండుకుని తింటున్నారు, నేను ఒప్పుకుంటాను.
అవి లెక్కలు
బట్ నేను అవన్నీ చేయలేనండి. ఎందుకు అంటే నాకు చిన్నప్పటి నుంచి అవి ఏం అలవాటు లేవు. ఇప్పుడు కొత్త రకాలు నేను అలవాటు చేసుకోలేను, అలాంటి ఫుడ్కి నేను త్వరగా ఎడిక్ట్ కూడా అవ్వలేను అనమాట. సో మనకి ఎందుకు మన మనకు ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ హ్యాపీగా వెళ్తుంది కదా, మళ్ళీ కొత్త కొత్త రకాల అలవాటు చేసుకుని దానికి అడ్జస్ట్ అవ్వడానికి ఇబ్బంది పడి ఎలాగోలాగ దానికి అడ్జస్ట్ అవ్వి దాన్ని చేసుకోవడానికి ఎక్కువ టైం కేటాయించి నాకు అస్సలు ఇలాంటివి ఏమీ ఇంట్రెస్ట్ లేదండి.
సో ఇప్పుడు మా పిల్లలకి మా పిల్లలు అలా ఉన్నారు అన్నదానికి ఒప్పుకోను. మా పిల్లలు చాలా యాక్టివ్, చాలా హెల్తీగా ఉంటారు. ఎవరికి రావు చిన్న చిన్న రొంప దగ్గు ఎవరికైనా కామన్ కదా, సీజన్ బట్టి అంతే తప్పించి నా పిల్లలు చక్కగా ఉన్నారు. ఇంకా నిన్ను చాలా గర్వంగా చెప్పుకుంటానండి నా పిల్లల గురించి. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కామెంట్ పెట్టారు, అక్క మీ పిల్లలు బింగో తింటాము లేస్ తింటామని అడగరా అని అడిగారండి. నా పిల్లలు ఏనాడు అమ్మ నాకు లేస్ ప్యాకెట్ కావాలి డబ్బులు ఇవ్వి, అమ్మ నాకు బింగో కావాలి డబ్బులు ఇవ్వి అని ఏనాడు అడగలేదండి. నా పిల్లలు ఒక్క రూపాయి కూడా నన్ను అడిగి బయటకు వెళ్ళి ఏది కొనుక్కోరు. నా పిల్లలకి అసలు బయట కొట్టుల దగ్గరికి వెళ్ళి ఫుడ్ కొనుక్కునే హ్యాబిటే లేదండి. ఎప్పుడైనా నేను షాపుకి వెళ్ళి పంపించినప్పుడు వస్తూ వస్తూ ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవు కదమ్మా ఒక బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకో అంటే తప్పించి నా పిల్లలు ఏనాడు బయటికి వెళ్ళి కొనుక్కుని తింటామమ్మా అని అడిగిందే లేదండి నా పిల్లలు. నా పిల్లలకి లేస్ కావాలన్న ఫీలింగ్ ఉండదు, బింగో తినాలన్న ఫీలింగ్ ఉండదు, కుర్కురే తినాలన్న ఇదే ఉండదండి. ఇంట్లో నేను ఏదైతే స్నాక్స్ కింద చేసి పెడతానో అదే తింటారు. నా పిల్లలకి అంత మంచి హ్యాబిట్స్ ఉన్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. నా పిల్లలకి అంత మంచి హ్యాబిట్స్ రావడానికి రీజన్ కూడా నేనే. నాకు అసలు అలవాట్లేదండి బయట కొట్ల మీద కొనుక్కుని తినే తిండి నాకైతే అస్సలు అలవాట్లేదు. మేము పానీపూరి తినము, నూడిల్స్ తినము, పాస్తా తినము. అసలు నూడిల్స్ అయితే నాకు ఎవరైనా తింటున్నప్పుడు చూడడం కూడా ఇష్టం ఉండదు.
నేను.
ఈ థర్టీ ఇయర్స్లో ఒక్కసారి కూడా నూడిల్స్ కానీ మ్యాగీ కానీ తిన్నది లేదు. నేను చాలా గర్వంగా చెప్పుకుంటానండి దీనికోసము. నా పిల్లలు కూడా వాటిని చూడంగానే నో అనేసి చెప్తారనమాట. ఎవరుంటారండి ఇప్పుడు పిల్లలు అసలు బయట ఫుడ్లు తినడానికి ఎంతో ఎడిక్ట్ అయిపోతున్నారు. ఇంకా నా పిల్లలు తినని ఫ్రూట్ అన్నది ఏమీ లేదండి, అన్ని ఫ్రూట్స్ని చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే మను కొంచెం ఇబ్బంది పెడుతుంది, ఎత్తుకుని అదని ఇదని చెప్పామనుకో గిన్నె మొత్తం ఖాళీ చేస్తుంది తెలుసా. ఒక యాపిల్ కంప్లీట్గా తినేస్తారు, అవసరమైతే రెండు మూడు యాపిల్స్ ఒకే రోజు తినగలుగుతారు. బనానాస్ తింటారు, మ్యాంగోస్ తింటారు, ఇంకా ఏ సీజనల్ ఫ్రూట్ వచ్చినా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ రోజుల్లో పిల్లలు అసలు ఫ్రూట్స్ అంటేనే ఇష్టపడట్లేదు, పానీపూరీలు ఇలా బయట ఫుడ్లు కదా. నా పిల్లలు పానీపూరి అవి అస్సలు దగ్గరికి కూడా రానివ్వరు. ఈ ఫ్రూట్స్ అయితే ఎంతో ఇష్టంగా తింటారు. నేను దానికి కూడా గర్వంగా ఫీల్ అవుతాను. నువ్వు పిల్లలకి సరిగ్గా తిండే పెట్టవు భవాని అని అంటారు కదండి. ఇప్పుడు నా పిల్లలు తింటున్న తిండి నా చిన్నప్పుడు నేను అసలు ఏనాడు తినలేదు తెలుసా. నా పిల్లలకి అంత మంచి ఫుడ్ని మేము పెట్టగలుగుతున్నాము. ఏ స్థాయి నుంచి మమ్మల్ని దేవుడు ఏ స్థాయికి తీసుకొచ్చాడు అనేసి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతామండి తెలుసా మీకు. నా చిన్నప్పుడు అసలు నేను ఏం తిన్నాను, ఎలా తిన్నాము అన్నది నాకు గుర్తొచ్చినప్పుడల్లా ఇప్పుడు మనం చాలా బ్లెస్డ్ కదా, మన పిల్లలకి మనం ఎంతో బాగా పెట్టగలుగుతున్నాం కదా అనేసి అనుకుంటూ ఉంటానన్నమాట. ఇప్పుడు షాను మను మార్నింగ్ లేవంగానే ఆల్మండ్స్ అని వాల్నట్స్ అని పెడుతూ ఉంటాను కదండి. నా చిన్నప్పుడు బాదం అంటే నేను ఏమనుకునేదాన్నో తెలుసా, రోడ్ల మీద బాదం చెట్లు పెద్ద పెద్దవి ఉంటాయి కదండి, దానికి బోల్డ్ కాయలు రోడ్ల మీద రాలి పడిపోతూ ఉండేవి. అవి అమ్మ సంచులు సంచులు వేరుకుని తెచ్చేదనమాట ఇంటికి. తీసుకొచ్చి వాటిని పలగొడితే దాంట్లో బాదం ఇంత పొడుగ్గా పప్పు అయితే వచ్చేది. నాకు కొన్ని, అన్నయ్యకి కొన్ని, పెద్దన్నయ్యకు కొన్ని, అలాగ అమ్మ గుప్పుడు గుప్పుడు కాయలు అదే లోపల కొట్టిన పప్పు అంతా తీసి ఇచ్చేదనమాట. అదే మేము బాదం అనుకునేదాన్ని. నాకు డిగ్రీకి వచ్చే వరకు బాదం ఇలా ఉంటుంది అన్న విషయం అసలు నాకు తెలియనే తెలీదు. ఇంకా వాల్నట్స్, ఇలా అంజీరా అసలు వీటి పేర్లు కూడా నేను విన్నది లేదండి. నా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మంచి స్థాయిలోకి అమ్మ వాళ్ళు అన్నయ్య వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు నా ప్రెగ్నెన్సీలు ఇవన్నీ నేను తిన్నాను తప్పించి అంతకు ముందు ఎప్పుడు మాకు ఇవేం తెలియదు అనమాట. ఇప్పుడు మా పిల్లలు చక్కగా వారానికి ఐదారు సార్లైనా అవసరమైతే వారం మొత్తం నెల మొత్తం కోడిగుడ్లు తింటున్నారు కదా. అప్పట్లో మాకు అంత ఎక్కువగా ఉండేది కాదనమాట. అమ్మ వాళ్ళ పొజిషన్ మీకు తెలిసిందే కదండి. సో ఎప్పుడో వారానికి ఒక్కసారి ప్రతి ఒక్కరు చికెన్ మటన్లు వండుకుంటే మాకు ఎగ్ వారానికి ఒక్కసారి అమ్మ ఈరోజు కోడిగుడ్డు తినొచ్చు అన్నట్టు ఉండేదనమాట. ఇంకా అమ్మ కోడుల్ని పెంచితే నాటు కోడిగుడ్లు వచ్చేవండి. అవి ఏమన్నా మాకు ఉడకేసి పెట్టేదనమాట. సో అలా ఉండేది అప్పట్లో మాకు. ఇప్పుడు మా పిల్లలకి చక్కగా ఉందండి. ఏం తక్కువయ్యిందని మీరు మా పిల్లల గురించి అలా అంటున్నారో నాకు అర్థం కాలేదు. తర్వాత ఇంకొకటి, మా ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ అంటే పిల్లలకి రకరకాలు పెడుతున్నారు. బయటికి తీసుకెళ్ళి పానీపూరీలో, నూడిల్స్ ఇలా రకరకాలు పెడుతున్నారు కదండి. బట్ నా చిన్నప్పుడు నేనేమి అలాంటివి అసలు ఎప్పుడు తినలేదు. నా చిన్నప్పుడు నా అమ్మ నాకు స్నాక్స్ కింద పనస్తన్లు తినేసిన తర్వాత గింజలు వస్తాయి కదా, వాటిని ఉడికించి వాటిని స్నాక్స్ కింద ఇచ్చేది. లేకపోతే స్వీట్ పొటాటోని ఉడికించి స్నాక్స్ కింద పెట్టేది అమ్మ. శనగలు ఉడికించి స్నాక్స్ కింద పెట్టేది. ఇంకా ఏంటమ్మా, ఇప్పుడు మనము జీడిపప్పులు ఉన్నాయి కదండి, క్యాష్యూ నట్లు, అవి గుళ్ళు గుళ్ళు కింద ఫ్రెష్వి మంచివి కొనుక్కుని తెచ్చుకుంటున్నాం కదా ఇప్పుడు మనము. కానీ నా చిన్నప్పుడు జీడిపప్పు అంటే మనకి సమ్మర్లోని క్యాష్యూ ఫ్రూట్ వచ్చేది కదండి. ఫ్రూట్ తినేసిన తర్వాత కింద గింజ ఉండేదనమాట. ఆ గింజని పొయ్యిలో పెట్టుకుని కాల్చుకుని చితగొట్టుకుంటే లోపల జీడిపప్పు వచ్చేదనమాట. అప్పటి వరకు మాకు జీడిపప్పు అంటే అలాగే తీసుకుని తినాలి అనుకునే వాళ్ళము. ఇలా అమ్ముతారన్న విషయం కూడా నాకు చిన్నప్పుడు తెలీదు. మేము జీడిపప్పు తినాలి అంటే నాన్న ఎక్కడి నుంచైనా పాతినిమ్మ కొంటకి వెళ్ళినప్పుడు ఎవరొకరు ఇలాంటి జీడికాయలు ఇస్తే కింద వచ్చిన కాయని పొయ్యిలో పెట్టి కాల్చుకుని దాన్ని కొట్టుకున్నప్పుడు జీడిపప్పు అయితే తీసుకునే వాళ్ళం అనమాట. మాకు అలా ఉండేది. కానీ ఇప్పుడు మా పిల్లలకి చక్కగా ప్యాకెట్లు ప్యాకెట్లు జీడిపప్పు అయితే వస్తుందనమాట. ఇక కిస్మిస్, ఆహా, ఎండు ద్రాక్ష ఇలాంటివి అయితే అసలు మేము ఎరగమే ఎరగమండి. ఏమన్నా ఫ్రూట్స్ నార్మల్గా పచ్చివి కొనుక్కుంటే అవి తింటాం తప్పించి ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే అసలు ఎరగే ఎరగము. ఇప్పుడు మా పిల్లలకి అవన్నీ చక్కగా మేము కొని పెట్టగలిగే స్థాయికి అయితే వచ్చాం కదా. అంటే నా చిన్నప్పుడు అలా ఉండే మేము ఇప్పుడు ఈ స్థాయికి రావడం నేను చాలా బ్లెస్డ్ కింద ఫీల్ అవుతానండి. ఇప్పుడు మేము వారానికి మూడు సార్లైనా నాన్ వెజ్ తింటున్నామండి. ఎగ్ అయితే మాత్రం నాలుగైదు సార్లైనా తింటున్నాం కదా. మరి నా చిన్నప్పుడు నాన్ వెజ్ అంటే మాకు ఎప్పుడు అమ్మ చేపలే వండేది. చేపలైనా ఎందుకు వండగలిగేది? రోడ్డు మీదే కాలువ ఉంది, కాలువలో ఎవరో ఒకరు చేపలు పడుతూ ఉంటే వాళ్ళు తక్కువ రేటుకి అమ్మేస్తూ ఉండేవారు అనమాట. సో అమ్మాయి అమ్మ ఎప్పుడు ఏం చేసేదో తెలుసండి, తక్కువ రేటుకి ఏది దొరుకుతుంది, ఏది హెల్దీ అన్నది మాత్రమే చూసుకుని ఉండేది. హెల్దీగా పెట్టాలి, అట్ the same time అది మనకి చాలా తక్కువ రేటుకి రావాలి అన్నట్టు చూసి పెట్టేది. సో అందుకని చేపలు ఎక్కువ ఉండేదనమాట. కానీ నేనేంటంటే ఇప్పుడు మా మను ఉంది కదండి, నా నన్ను నా మనువులో చూసుకుంటాను. నా చిన్నప్పుడు నేను కూడా అమ్మని అలాగే విసిగిచ్చేదాన్ని, అన్ని రకాలు తినేదాన్ని కాదనమాట.
సో అమ్మ ఎప్పుడు చేపలు వండిందనుకో నేను అసలు ఇంట్లోకి కూడా వెళ్ళేదాన్ని కాదు, చేపల వాసన కూడా నాకు కిట్టేది కాదనమాట. నువ్వు చేపలు వండావా నేనైతే ఈరోజు తిన్ను, నేను అసలు ఇంట్లోకే రాననేదాన్ని. సో అలాగే నేను చేపలు తినకపోవడము, నాకు అయోడిన్ అయోడిన్ డెఫిషియన్సీ రావడము, నాకు సిక్స్టీన్ ఇయర్స్కి థైరాయిడ్ ఉంది అనేసి నాకు తెలిసిందనమాట. సో అప్పుడు ఎప్పుడైతే నాకు థైరాయిడ్ ఉంది అని తెలిసి డాక్టర్ చేపలు ఎక్కువ తినమన్నారో ఆ రోజు ఫస్ట్ టైం అండి సిక్స్టీన్ ఇయర్స్కి నేను చేప అయితే తిన్నాను. ఆ రోజు నుంచి వారానికి నాలుగైదు సార్లైనా అమ్మ నాకు చేపలు వండి పెట్టేదనమాట. సో అప్పుడు నాకు థైరాయిడ్ ఇమీడియట్గా కంట్రోల్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఇలా అమ్మ నా చిన్నప్పుడు నేను అమ్మని చూస్తూనే పెరిగాను కాబట్టి నాకు బాగా తెలుసండి, అమ్మ తక్కువ రేటుకి ఏది వస్తుంది, ఏది హెల్దీ అని చూసి పెట్టేది. ఇంకా మునగాకు అయితే ఫ్రీగా దొరుకుతుంది కదండి, ఆ మునగాకు లేకపోతే కొండపిండాకు, కిడ్నీలో స్టోన్స్ రావంటారు తెలుసా, ఆ కొండపిండాకు, కసింతాకు, ఇలా రోడ్ల మీద ఏవైతే పడుంటాయో అలాంటివన్నీ అమ్మ అయితే తీసుకొచ్చి మాకు వండి పెట్టేది. నేను స్టిల్ ఇప్పటికే నమ్ముతానండి, మా అమ్మ నాకు మాకు చిన్నప్పుడు ఏవైతే ఫుడ్ అయితే పెట్టిందో అది చాలా హెల్దీ అని నేను నమ్ముతాను అనమాట. నేను ఒప్పుకుంటానండి, ఇప్పుడు జనరేషన్ మారిపోతుంది, ఫుడ్ కంటామినేషన్ అయిపోతుంది, లేకపోతే పొల్యూషన్ అయిపోతుంది, ఇది వరకు ఉన్నంత క్వాలిటీ ఫుడ్లో ఉండట్లేదని మీరు చెప్తారు కదా, ఇవన్నీ నేను ఒప్పుకుంటానండి. బట్ ఇప్పుడు చాలామంది అంటారు కదండి, ఓల్డ్ is gold, పాతకాలమే అందంగా ఉంది, పాతకాలమే చాలా బాగుంది, అప్పటి రోజులు తిరిగి రావు అని ఇలా అంటూ ఉంటారు కదా. నేను స్టిల్ ఇప్పటికీ అదే భావిస్తానండి, అప్పటి రోజులు చాలా బాగున్నాయి అని అనుకుంటాను. అలాగే అప్పటి ఫుడ్ హ్యాబిట్సే మంచిదనేసి నేను నమ్ముతాను అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొకటి కూడా ఆలోచించుకుంటూ ఉంటానండి, అంటే ఇవన్నీ నా బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయన్నమాట ఈ క్వశ్చన్స్. అదేంటి అంటే ఓల్డ్ is gold అంటున్నారు కదా, సో మరి పాతకాలము తిండి ఇప్పుడు మీరు మంచిది కాదు అని ఎలా చెప్పగలుగుతున్నారు? అంటే ఎంత క్వాలిటీ తగ్గిపోయినా కూడా నేనైతే ఓల్డ్ is gold అని అనుకుంటాను. అండ్ ఇప్పుడు జనరేషన్ మారుతుంది, జనరేషన్ తగ్గట్టుగా మనం ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలంటున్నారు. ఇప్పుడు రకరకాల వంటలు, రకరకాలుగా ఏది వండినా ఉపయోగించేది మాత్రం సేమ్ కూరగాయలే. అదే దొండకాయలు అప్పట్లో అయినా ఇప్పట్లో అయినా దొండకాయ దొండకాయే, బెండకాయ బెండకాయే కదండి. సో అవే వాడుతున్నారు కదా. కాకపోతే చేసే ప్రాసెస్ మారుతుంది తప్పించి ఇక్కడ ఉపయోగించే కూరగాయలు కానీ ఇంగ్రీడియంట్స్ కానీ ఏమీ మారిపోవు కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ వేలో అయితే వండుతారు అంతే. ఇప్పుడు నేను మా పిల్లలకి అన్ని రకాల కూరగాయలు పెడతాను, ఇంక్లూడింగ్ కాకరకాయతో సహా. మా షాను అయితే తింటుంది, మను తినదు కానీ కాకరకాయ మేమంతా తింటామండి. అన్ని రకాల కూరగాయలు మా పిల్లలు తింటారు. వండే విధానం మార్పు రావచ్చేమో కానీ మా పిల్లలకి అన్ని రకాల అలవాట్లు అయితే ఉన్నాయండి. సో నేనైతే మాత్రము ఒక్కటే నమ్ముతానండి, రకరకాలుగా ఎవరో ఏదో చేస్తున్నారు అనేసి కొత్త వాళ్ళని, మనకి తెలియని రెసిపీస్ని, కొత్త కొత్త విధానాల్ని మనము అడాప్ట్ చేసుకోవాల్సిన పని లేదు.
మన అమ్మ, మన అత్తయ్య ఏదైతే వండుకుని తిని వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచుకున్నారో సేమ్ నేను నా మా అమ్మని, మా అత్తయ్యనే ఆదర్శంగా తీసుకుంటానండి. మా అమ్మ వాళ్ళు ఏంటి, మా అత్తయ్య వాళ్ళు ఏంటి, ఇద్దరు సేమ్ టైప్ ఆఫ్ ఫుడ్డే తింటారు. మరి వాళ్ళు ఇప్పుడుకి మా అమ్మ వాళ్ళకి, మా అత్తయ్య వాళ్ళకి ఫిఫ్టీ ప్లస్ ఉన్నా కూడా నాకన్నా ఎక్కువ పని చేస్తారండి. నాకన్నా ఎక్కువ బరువులు మోస్తారు. ఎంత యాక్టివ్గానో పనులన్నీ చిటుకు చిటుకు వేసినట్టు చేసేస్తారు కదా. సో నేనైతే మా అమ్మని, మా అత్తయ్యనే ఆదర్శంగా తీసుకుంటాను. నాకు మా అమ్మ వాళ్ళకి, మా అత్తయ్య వాళ్ళకి ఏదైతే ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయో నాకు అయ్యే అలవాటు ఉన్నాయి. సో ఏ ఎంత జనరేషన్ మారిపోయినా, ఎంత ఫుడ్ హ్యాబిట్స్ మారిపోయినా కూడా చివరికి ఉపయోగించేది సేమ్ కూరగాయలు ఉపయోగిస్తారు, సేమ్ ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తారు. కాబట్టి ప్రాసెస్ మారుతుందేమో అంతేకాని ఎప్పటికీ ఓల్డ్ is gold అండి. నేను కొత్త కొత్త రకాలుగా ట్రై చేయలేకపోవచ్చు, కానీ మా పిల్లలకి కావలసిన అన్నీ నేనైతే అందిస్తున్నాను. ఇది నా ఫీలింగ్ అనమాట. అంటే నాకు నేను నా మనసుకి పదే పదే ఇదే చెప్పుకుంటూ ఉంటాను. ఈ నేను పదే పదే నా మనసుకి ఏదైతే చెప్పుకుంటున్నానో అదే ఈరోజు మీ ముందైతే ఇలాగ కూర్చుని మాట్లాడుతున్నాను. సో ఫైనల్గా నేను ఏం చెప్తున్నాను, అసలు ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడికి వచ్చానో నాకు ఏం అర్థం కాలేదు. కానీ చివరిగా నేను ఒక్కటే చెప్తున్నానండి. మనము యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఇలాగ రకరకాల వంటలు చూసేసి, అయ్యో వాళ్ళ పిల్లలకి ఈరోజు ఈ స్నాక్స్ చేసి పెట్టారంట, అమ్మో వాళ్ళు ఈరోజు లంచ్కి ఇంత బాగా చేసుకుని తిన్నారంట, అయ్యో నేను ఎప్పుడు ఇదే బెండకాయ పులుసు, ఇదే బీరకాయ ఏపుడి ఇలాగే పెట్టి పెడుతున్నానే అని గిల్టీగా ఎవ్వరూ ఫీల్ అవ్వాల్సిన పని లేదండి. సేమ్ కూరగాయలు వాళ్ళు వాడతారు, కాకపోతే ప్రాసెస్ మారుతుంది, దానికి పెట్టే పేరు మారుతుంది తప్పించి అందులో ఇంకంతకన్నా ఏం మార్పు లేదని నేను అనుకుంటాను. మనము మన పిల్లలకి ఏది అలవాటు అయ్యింది, ఏది కంఫర్ట్గా ఉంది, మనకి ఏది కంఫర్ట్గా ఉంది అన్నది చూసుకుంటే చాలు అని అనుకుంటాను. సో అందుకనేసి నేను ఫుడ్ విషయంలో ఎవరెన్ని సలహాలు ఇచ్చినా, ఎవరెన్ని కొత్త రెసిపీలు చేసినా నేను మాత్రం మా అమ్మ ఎలా చేసింది అన్నది మాత్రమే నేను ఫాలో అవుతాను. స్టిల్ ఇప్పటికీ నేను మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద స్వీట్ పొటాటో పెడతానండి, పనస గింజలు ఉడికిచ్చి ఇస్తాను, ఇంకా రాగి జావ తాగిస్తాను మా పిల్లల చేత. ఇంకా రకరకాల ఫ్రూట్స్ ఏవైతే మనకి చిన్నప్పటి నుంచి అలవాటైందో, నేను ఏ అయితే ఫ్రూట్స్ తింటానో మా పిల్లలకి కూడా నేను అదే అలవాటు చేస్తున్నాను. మా పిల్లలు చాలా హ్యాపీగా తింటున్నారు. అది వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నప్పుడు నేను ఈ కొత్త రెసిపీలు ఎవరో ఏదో చేసి పెట్టేస్తున్నారు, మనం ఇలా చేయట్లేదు అని అవి చూసి నేను కంగారు పడను, దాన్ని ట్రై చేయాలని కూడా నేను అనుకోనమాట. ఎందుకంటే ప్రజెంట్ మా లైఫ్ చక్కగా వెళ్ళిపోతుంది, అన్ని రకాలు మేము కొనగలిగే స్థితిలో మమ్మల్ని దేవుడు పెట్టాడు. అండ్ మా పిల్లలు నేను ఏది చేసి పెట్టినా అది చక్కగా తింటున్నారు. I'm happy అనమాట. సో నేను ఇవన్నీ మీకు ఇప్పుడు ఎందుకు చెప్పాను అంటే, ఒక ఆవిడ ఇలాగ అన్నారండి, మీ పిల్లకి సరిగ్గా తిండి పెట్టట్లేదు, రేపన్న రోజు ఆ పిల్ల ఎటైనా పోతే అని అన్నారనమాట.
సో అందుకనేసి నేను ఇది చెప్పాను. మా పిల్లలకి ఏం తక్కువ లేదు, నేను అన్నీ చక్కగా పెట్టుకుంటున్నానండి. నా మనసులో రకరకాల క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఓల్డ్ is gold అంటారు. మరి పాతకాలంలో అమ్మ అమ్మమ్మ చేసిన వంటలు ఇప్పుడు ఎందుకు అవి అన్హెల్దీ అయిపోయాయి, ఏవేవో రకరకాలు చెప్తున్నారు, ఇవి ఎందుకు హెల్దీ అయిపోయాయా అని ఏయేయో ఆలోచనలు వస్తాయి. అవి మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఎవరిని ఏది తప్పు పట్టట్లేదండి. ఎవరికి నచ్చిన విధానాన్ని వాళ్ళు అమలు పరుచుకుంటే సరిపోతుంది. ఎవరినో చూసి మనం కొత్త కొత్తగా వెళ్ళిపోవాలి, ఇలా చేసేయాలని అనుకోక్కర్లేదు అనేసి అయితే చెప్తున్నాను. నేనైతే డైలీ వ్లాగింగ్ చేస్తున్నాను కాబట్టి మీరు నా వ్లాగ్స్ని చూసి ఏంటి కామన్గా చేస్తుంది, బోరింగ్ రెసిపీసు, ఇలా కాకుండా కొత్తగా చేయొచ్చు కదా అని మీరు నాకు చెప్తున్నారు. బట్ మోస్ట్ ఆఫ్ the హౌసెస్లో ప్రతి ఒక్క హౌస్ వైఫ్ నాకులాగానే వంటలు చేస్తారేమో అని నేను నమ్ముతాను. నిజం చెప్తున్నానండి, నాకు కొత్త కొత్త రకాలు వండడము ఇంట్రెస్ట్ రాదు. ఫస్ట్ నాకు ఇంట్రెస్ట్ రాదు. అండ్ ఇంకొకటి, ఒకవేళ నేను వండే వంటలు నా పిల్లలు అస్సలు తినట్లేదు అనుకో, మేబీ అప్పుడు ట్రై చేసేదాన్నేమో. నా పిల్లలు ఇప్పుడు హ్యాపీ కిడ్స్ లానే ఉన్నారు కదా, చక్కగా అన్నీ తింటున్నారు కదా, సో ఇంకెందుకు వర్రీ కావాలని అనేసి అనుకుంటాను అనమాట. ఏదో జస్ట్ పర్సనల్గా మాట్లాడాలనిపించి మాట్లాడానండి, ఇంతకన్నా ఏమీ లేదు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.
ఎందుకు చారా చారు
నీ ప్రాణం కూర
ఎవరి కూర అది? నా ప్రాణం కూర.
నీ ఇష్టం కదా,
తినాలా మళ్ళీ కూర వండేసుకుంటే నేను పట్టేసుకుని పొద్దున్న
అంత సీన్ లేదులే. ఏ అంత ఎక్కువ ఫీల్ అయిపోకు కానీ నాకే వంట పని ఉండపోదును, ఈ పాటికి ఇంకొక వీడియో చేసుకునేదాన్ని.
అని అని చేసావు.
అంత సీన్ లేదులే.
తినలేవు, ఫస్ట్ పచ్చడి వేసుకుని.
అబ్బాయి పచ్చడి వేసుకుని ఎందుకు తింటాను? చిన్నప్పటి నుంచి ఇంతేనా? స్కూల్లో కూడా అలా తిట్టింది తినేవాడు మీ సార్ తోటి.
మా స్కూల్లో నిన్ను జాయిన్ చేస్తే పారిపోయి వచ్చేది ఒక దెబ్బకి.
ఇందా పప్పుచారు, కరివేపాకు లేదు. ఏ ఇదిగో సారీ ఉందా? ఒక షార్ట్ వేసుకో ఇది.